ఇదేదో ఎరువులు ఇత్తనాల కోసం రైతులు పెట్టిన లైన్ కావచ్చు అనుకుంటున్నారేమో. రైతులు కాదు, కూపన్ బియ్యం కొండబోతందుకు తెల్ల రేషన్ కార్డులోళ్ళు కడుతున్న సంచుల క్యూ లైన్లు ఇవి. మబ్బుల నాలుగైదు కొట్టంగానే వచ్చి ఇట్లా బియ్యం సంచులు చేయి సంచులు పెట్టి గాలి కొట్టుకపోకుండా వాటి మీద రాళ్ళు పెట్టి పోతున్నారు. మళ్ళీ ఇంటికి పోయి పండ్లు గిట్ల తోముకొని ముఖం కడుక్కొని ఇంత షాయి బొట్టు తాగి మళ్ళీ వచ్చి దుకాణం తీసిండా లేదా అని చూసిపోతున్నారట గడికోపారి. ఇక ఇంత కడుపులో ఆసరేసుకొని మళ్ళీ వచ్చి లైన్ కట్టి వంటపోతున్నారట బియ్యం లాస్ట్కు. మబ్బుల లేచి లైన్ల సంచి పెట్టిన వాళ్ళకు దబ్బున దొరుకుతున్నాయట. ఇక జర్ర ఆలస్యమైందంటే అంతే సంగతులు. పని పాటలు బంద్ పెట్టుకొని కూలినాలు బంద్ పెట్టుకొని పొద్దంతా లైన్లో నిలబడితే బియ్యం దొరికినట్టు, లేదంటే అంతే సంగతులట.
అన్నం లేదు, నీళ్లు లేవు. ఇట్లా నిలబడి నిలబడి ఎండల చాలా కష్టంగా ఉంది మాకు. పనులు వదిలిపెట్టుకొని పోతున్నాము.
ఇంటికాడ వాళ్ళకి వండి పెట్టకపోతే మేము తినకపోతే ఇప్పుడు వచ్చి లైన్లో నిలబడరు.
ఇంటికాడ వండి పెట్టకుంటే ఏం తినకపోతే ఇట్లా.
లైన్కి వచ్చే వరకు మిషన్ అయినా ఖరాబ్ అవుతుంది, బియ్యం అన్న అయిపోతున్నాయి.
పట్నం హయాత్ నగర్ మండలం వనస్థలీపురం చింతలకుంటలున్న రేషన్ షాప్ ఇది. మరి గిట్లెందుకు అవుతుంది అని అంటే
ఒక్కొక్క కార్డుకు పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది. తర్వాత సప్లై మాత్రం కరెక్ట్ మాకు అయిపోగానే సప్లై చేస్తేనే మేము ఇవ్వగలుగుతాం. కొంచెం మాకు ఇక్కడ షాప్ దగ్గర కూడా గొడవలు అవుతుంది. పోలీస్ ప్రొటెక్షన్ కూడా కావాలి.
ఇన్నరా రేషన్ షాపుల కాడ ఫైటింగులు కూడా అవుతున్నాయట. పోలీస్ ప్రొటెక్షన్ కావాలని కోరుతుండి రేషన్ డీలరు.